పనులు జరుగుతున్నాయంటే దానికి జిల్లా కలెక్టర్ గారే ఉదాహరణ. ఎప్పుడు కూడా ఎస్సీ ఎస్టీ సమస్యలు వస్తే ముందు ఇమీడియట్గా స్పందించి కలెక్టర్ గారికి మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అందులో భాగంగానే ఈరోజు ఇరిగేషన్ అధికారుల మీద చర్యలు తీసుకోవాలని కలెక్టర్ గారికి మేము ఒక మెమరాండం సమర్పించినాం. ఏంటంటే ఇరిగేషన్ అధికారులు ఏంటంటే ఇక్కడ వేసే లేఅవుట్లలో అధికారులతో, లేఅవుట్ల ఓనర్లతో కుమ్మక్కయ్యి ఎకరాలు ఎకరాలు వాళ్ళు ఇరిగేషన్ ల్యాండ్ని భూ కబ్జా చేసి ప్లాట్లు వేసుకొని రోడ్లు వాడుకుంటూ ఉంటే వాళ్ళ మీద చర్యలు తీసుకోలేదు. కానీ ఈరోజు పేదలు ఇల్లు లేకుండా, ఏమి వాకిలు లేకుండా, ఇల్లు లేకుండా ఉండేవాళ్ళు ఎక్కడ నాలుగు గుడిసెలు వేసుకుంటే వాళ్ళ మీద మరసానికి వీళ్ళు ప్రతాపం చూపిస్తా ఉన్నారు. ఇది ఏమాత్రం కూడా లక్షల రూపాయల చేతులు మారి ఈరోజు అక్కడ ఉండే ఎస్సీ ఎస్టీలని రోడ్డు మీద పడేసిన ఇరిగేషన్ అధికారుల మీద చర్యలు తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అందువలన ఈరోజు జిల్లా కలెక్టర్ గారి ద్వారానే మేము ఇరిగేషన్కి చాలా ఏరియాల్లో ఇదిగో ఇక్కడ ఈ లేఅవుట్లో ఇరిగేషన్ ల్యాండ్ ఇంత ఆక్రమించున్నారు, ఈ లేఅవుట్లో ఇంత ఆక్రమించున్నారు, ఇక్కడ కాలువ పూర్తి చేస్తున్నారు, అదేవిధంగా పొట్టేపాలెం చెరువుని ఆక్రమించుకొని చెరువుని నరికేసి ఇల్లు కట్టుండారని కలెక్టర్ ద్వారా కూడా చాలా కంప్లైంట్ ద్వారా ఇచ్చాం. కానీ ఓట్ల మీద ఏమాత్రం కూడా ఇంట్రెస్ట్ చూపించకుండా ఇక్కడ లేఅవుట్ల ఓనర్లతో కుమ్మక్కయ్యి అక్కడ గుడిసెలు వేసుకుని ఎస్సీ ఎస్టీల మీద మరసానికి దాడులు చేయటం మరసానికి చాలా అన్యాయంగా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఎందువల్లంటే ఈ నెల్లూరు జిల్లాలో జిల్లా కలెక్టర్ ఒక మంచి గుర్తుండే అధికారి, ఎస్సీ ఎస్టీ సమస్యలు అంటే ఎప్పుడు ముందుండి ఆ సమస్యలు తీర్చేదానికి ముందు వరుసలో ఉండే జిల్లా కలెక్టర్ గారికి కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాంటి నెల్లూరు జిల్లాలో ఈరోజు ఈ ఇరిగేషన్ అధికారుల వల్ల దళితుల మీద దాడులు జరుగుతూ ఉన్నాయి. ఎందువల్ల అంటే ఎస్సీ ఎస్టీల మీదే ఈ ఇరిగేషన్ అధికారులు కోట్ల రూపాయలు దండుకొని ఇరిగేషన్ ల్యాండ్ని ఈరోజు లేఅవుట్లకి దారాదత్తం చేసి ఈరోజు నోరు లేని వాళ్ళ మీద మరసానికి ప్రతాపం చూపించి ఏకాజామున 2 గంటలు 3 గంటలకు పోయి 200-300 మంది పోలీసులు తీసుకుపోయి అక్కడ మాదిగల మీద ఎస్టీల మీద దాడులు చేయాల్సిన అవసరం ఏముందని మేము తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా గత ఎన్నో సంవత్సరాల నుంచి జలా శ్రీనివాసులు అనే నెల్లూరు రాజుపాలెం పరిధిలో లేఅవుట్లో ఇరిగేషన్ కాంట్లో బ్రాందీ షాపులు కట్టుకొని, రైస్ మిల్లులు కట్టుకొని, ఐస్ ఫ్యాక్టరీలు కట్టుకొని ఆ లేఅవుట్లు వేసి ఉన్నారు. దాన్ని గురించి ఎప్పటి నుంచో పోరాటం చేస్తూ ఉన్నాడు. కానీ అక్కడ నోటీసులు కూడా ఇచ్చారు. కానీ దాని జోలికి పోకుండా ఇక్కడ నోరు లేని మాలా మాదిగల జోలికి పోయి ఈ ఇరిగేషన్ ఆఫీసుని జిల్లా కలెక్టర్ గారి దృష్టికి తీసుకొచ్చాం. దీన్ని విషయాన్ని కలెక్టర్ గారు పరిశీలించి న్యాయం చేస్తానని చెప్పాడు. అందువలన ఈ ఇరిగేషన్ అధికారులు తీసుకున్న కోట్ల రూపాయలన్నీ కూడా వాళ్ళు డబ్బులు తీసుకున్న వాళ్ళు చేతులు లక్షల రూపాయలు చేతులు మారిన సందర్భాలు కూడా వాళ్ళతో ఆధారాలతో కూడా మా కాడ ఉన్నాయి. అవన్నీ కూడా మేము కలెక్టర్ దృష్టికి తీసుకెళ్తామని మేము తెలియజేస్తా ఉన్నాం. అందువలన ఇమీడియట్లుగా ఇరిగేషన్ అధికారులు మేము ఇచ్చిన కంప్లైంట్లు కూడా చూసి అక్కడ పెన్నా పారంపోకు పెన్నా నదిని నరికేసి ఇల్లులు కట్టున్నారు. దాని జోలికి పోకుండా ఇక్కడ నోరు లేని మాలా మాదిగల జోలికి పోయి మాలా మాదిగలు రోడ్డును పడేసిన ఇరిగేషన్ అధికారుల మీద వెంటనే చర్యలు తీసుకోవాలని, లేని పక్షంలో ఇరిగేషన్ ఆఫీసును కూడా ముట్టడిస్తాము. అదేవిధంగా అక్కడ పనిచేస్తున్న ఏఈ శ్రీకాంత్, ఈఈ నాగరాజు కూడా లక్షల రూపాయలు చేతులు మారి లేఅవుట్లకు అమ్ముడు పోయి ఈరోజు ఎస్సీ ఎస్టీలను నాశనం చేశారని మేము తెలియజేస్తా ఉన్నాం. అందరికీ నమస్కారాలు. ఈరోజు నెల్లూరు జిల్లాలో దళితుల మీద, ఎస్సీ ఎస్టీల మీద ఇరిగేషన్ శాఖ అధికారులు దాడులను మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఎందువల్ల అంటే గత 10-15 సంవత్సరాల నుంచి పొట్టేపాలెం పంచాయతీ పరిధిలో అక్కడ కొంత శివాయి, కొంత ఇరిగేషన్ ల్యాండ్లో అక్కడ ఎస్సీ ఎస్టీలు అందరూ కూడా ఎప్పటి నుంచో, ఇప్పుడు కాదు, 10-15 సంవత్సరాల నుంచి అక్కడ ఇల్లేసుకొని జీవనం సాగిస్తూ ఉన్నారు. కానీ ఈ ఇరిగేషన్ అధికారులు అక్కడ లేఅవుట్ల అధికారులతో కుమ్మక్కయ్యి ఇక్కడ పేదలు ఉంటే, ఎస్సీ ఎస్టీలు ఉంటే మా లేఅవుట్లకి వాల్యుయేషన్ పడిపోద్దని దౌర్జన్యంగా నైట్లు నైట్లే పోయి 200-300 మంది పోలీసులని నైట్లు తీసుకుపోయి అక్కడ ఉండే ఎస్సీ ఎస్టీలు అందరిని కూడా నానా ఇబ్బందులు గురి చేసి అక్కడుండే ఇల్లును కూల్చేయటం జరిగింది. దాన్ని మాత్రం ఇరిగేషన్ అధికారులు మాత్రం వెంటనే చర్యలు తీసుకోవాలని జిల్లా కలెక్టర్ గారికి మేము ఒక నివేదిక కూడా సమర్పించినాము. జిల్లా కలెక్టర్ గారు
నిన్న 4 గంటల సమయమున ఒక మాది కులానికి సంబంధించినటువంటి మా ఎస్సీలు అక్కడ కొంత భూమి ఇరిగేషన్ ల్యాండ్కి సంబంధించింది, కొంత ఫారం ఒక భూమి ఉంది. ఆ భూమిలో ఇల్లు వేస్తే వీళ్ళు వాళ్ళకి నోటీసులు ఇవ్వకుండా వీళ్ళు వెళ్ళి ఈ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు అక్కడ ఉన్నటువంటి దాదాపు ఏం చెప్పారు 30-20 లక్షల రూపాయలు ఖరీదు కట్టుకున్న ఇల్లుని డెమాలిష్ చేశారు. ఇది ఎంత మాత్రం నిజం? నేను ముమ్మాటికి ఇరిగేషన్ అధికారుల మీద సవాల్ చేస్తున్నా. మీరు మగోళ్ళైతే సౌత్ రాజుపాలెం బ్రాందీ షాప్ ఉంది, ఐస్ ఫ్యాక్టరీ ఉంది, అక్కడ 6-7 నోటీసులు పంపించమని కలెక్టర్ గారు చెప్పారు. ఆ నోటీసుల్ని 6-1 నోటీసులు పంపించకుండా వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని ఈరోజు మీరు దగా చేస్తూ ఉన్నారు. అందుకే మేము ఎస్సీలం కానీ మేమంతా కూడా కలిసి మేము కలెక్టర్ గారికి చెప్పి మా గుడిసెలు కూల్చేశారు కాబట్టి దీని మీద పూర్తిగా ఇరిగేషన్ డిపార్ట్మెంట్ బాధ్యత.
డూప్లెక్స్ ఇల్లు కట్టుకుంటున్నారు, ప్రభుత్వ భూములను ఆక్యుపై చేసుకుంటున్నారు. దాని మీద ఇంతవరకు ఏ అధికారులు మాత్రం చర్య తీసుకోవాలా? మా మాలామాదిగలు కానీ ఒక సెంటు భూమిలో ఇల్లేస్తే ఆ మిగల మీద అయ్యా పోలీస్ డిపార్ట్మెంట్ వారు మీరు నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే ఆ 6-1 నోటీసుల మీద అక్కడ బ్రాందీ షాపుల్ని మీరందరూ కూడా వచ్చి డెమాలిష్ చేయాలా? ఇది కలెక్టర్ గారికి నేను ఒకటే చెప్తా ఉండా, మా చట్టబద్ధంగా మా ఎస్సీలకి నోటీసులు ఇవ్వకుండా అక్కడ ఏకోజామున పోయి 200 పోలీసుల మంది పోయి అక్కడ ఇల్లు డెమాలిష్ చేశారు కాబట్టి మాకు నష్టపరిహారం కట్టియాలా? ఆ చోటును మాత్రం వదలము. మేము 2 రోజుల్లో ఇరిగేషన్ డిపార్ట్మెంటు అక్కడ వందల మందితో అక్కడ నిరాహార దీక్ష చేస్తాము. మాకు కానీ ఈ సమస్య కానీ న్యాయం చేయకపోతే మేము దీన్ని ఇంకా ఉధృతం చేస్తామని చెప్పి మేము డిమాండ్ చేస్తామన్నాం.